పశ్చిమగోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ సీటు మార్పుపై ఊహాగానాలు కొనసాగుతున్నాయి. టీడీపీ అభ్యర్థిని మారుస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఉండి అసెంబ్లీ నుంచి రెబల్గా బరిలోకి దిగేందుకు సిద్ధమయ్యారు మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ. టికెట్ ఇస్తే టీడీపీ నుంచి, లేదంటే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానంటూ ప్రకటించారు. మరోవైపు టికెట్ తనకే ఉంటుందని కార్యకర్తలు అధైర్యపడొద్దంటూ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. నరసాపురం పాలకొల్లులో చంద్రబాబు పర్యటన ఉండడంతో ఈ సీటుపై చర్చించే అవకాశం ఉందన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ మల్లికార్జున్ అందిస్తారు.
ఉండి అసెంబ్లీలో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. తెలుగుదేశం పార్టీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు పేరు ఇప్పటికీ ప్రకటించినప్పటికీ కూడా ఆ సీటు మార్పు జరిగేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఊహాగానాలు ఎక్కువవుతూ ఉన్నాయి. ఎందుకంటే 2019లో ఆయన అనూహ్యంగా సీటు సంపాదించుకుని ఫ్యాన్ గాల్లో కూడా ఆయన విజయం సాధించారు. అయితే అంతకు ముందు 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి 2014, 2009లో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కలవపూడి శివ కూడా అదే సీటుని ఆశిస్తూ వచ్చారు. కానీ సీటు దక్కపోవడంతో మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ ఇప్పుడు ప్రస్తుతం ఇండిపెండెంట్ గా బరిలో దిగేందుకు సిద్ధమయ్యారు. ఈ ప్రభావం తెలుగుదేశం పార్టీ పైన పడేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఎంపీ సీటు ఆశించినటువంటి మరో వ్యక్తి ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీ తరపున ఉండి సీటు, అసెంబ్లీ సీటు ఆశిస్తూ ఉండడంతో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామరాజును కొనసాగిస్తారా లేదా అనేటటువంటి ఊహాగానాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఈరోజు నరసాపురం పాలకొల్లులో చంద్రబాబు పర్యటన అనంతరం ఆ సీటు పైన కొంత క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మార్పులపైన ఆయన సుదీర్ఘంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో చర్చించిన అనంతరం నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉందని అటు టీడీపీ శ్రేణులు కూడా స్పష్టం చేస్తున్నాయి. మరోపక్క ఆ టికెట్ ఆశించి ఇప్పటికే ఇండిపెండెంట్ గా బరిలో దిగినటువంటి ఆ కలవపూడి శివ కూడా సీటు కోసం ఎదురు చూస్తున్నారు. తనకి సీటు కేటాయిస్తే తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తా, లేదంటే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని ఇప్పటికే ఆయన తన ప్రచారాన్ని మొదలుపెట్టారు. జనంలోకి వెళ్లేటటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముగ్గురు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున సీటును సొంతం చేసుకునేందుకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఉండి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, పొలిటికల్ గా ఎటువంటి అప్డేట్ రాబోతోంది అనేటటువంటి ఒక ఆసక్తి కొనసాగుతూ ఉంది. అయితే చివరి నిమిషంలో మ్యాండేట్ ఎవరి చేతికి అందితే వాళ్లే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటారు అనేటటువంటి ఒక ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే అభ్యర్థుల పేరు ప్రకటించిన వారందరూ కూడా ఫైనల్ కాదు అంటూ టీడీపీ అధినేత గతంలోనే స్పష్టం చేశారు. ఎవరు బాగా పనిచేసి జనంలో గెలవగలము అనేటటువంటి పేరు తెచ్చుకోగలరో వారికే ఆ సీటు కేటాయిస్తామని గతంలో చెప్పారు. అయితే ఆ నామినేషన్ల ప్రక్రియ 18వ తేదీన మొదలయ్యేటటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా అభ్యర్థుల మార్పులు కొనసాగుతూ ఉంటాయి అనేటటువంటి ఒక ఆశాభావంతో ఇప్పటికీ ఉండి అసెంబ్లీ సీటు కోసం ఆ అభ్యర్థులు ఇంకా తమ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామరాజు కూడా తన ప్రెస్ మీట్ ఒకటి పెట్టి ఇక్కడ ఉండేటటువంటి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ఫాలోవర్స్ ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవకాశం లేదు. తానే పోటీలో ఉండబోతున్నాను, గెలవబోయేది కూడా తానే అంటూ ఇప్పటికే స్పష్టం చేసినప్పటికీ కూడా ఇదే సమయంలో చంద్రబాబు పర్యటన ఇటు పాలకొల్లు నర్సాపురంలో, అంటే నర్సాపురం పార్లమెంటు పరిధిలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏం జరగబోతోంది అనేటటువంటి ఒక ఆసక్తి అయితే కొనసాగుతోంది. ఈ పర్యటన అనంతరం మార్పులు చేర్పులు జరగబోయేటటువంటి వాటిలో ఉండి నియోజకవర్గం కూడా ఉంటుందా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తేలబోతోంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.